Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ పాలపల్ల కోడె ఒకటి, రెండు పళ్ళ కోడె ఒకటి, రెండు అమ్మకానికి వచ్చాయి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ముత్యాలగూడెం గ్రామం నుంచి పంపించారు. ఒకటి పాలపల్లతో ఉంది, ఒకటి రెండు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి. సైజు యాభై ఎనిమిది అంగుళాలు ఉన్నాయంట రెండు కోడలు. సో అన్ని వ్యవసాయ పనులు మంచిగా చేసే కోడలు ఫ్రెండ్స్. సో అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడలు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో పోస్ట్ చేసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా రేటు మరిన్ని వివరాలు కావాలంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి. సో రైతు రేట్ ఏం చెప్పలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తే రేట్ చెప్తారంట. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.